మన సెయింట్ జాన్స్లో ఏమైతుంది? Graduation day.
Graduation day.
అయితే మేము చిన్నపిల్లలు తేనికి పోతున్నాము. ఎంతమంది ఉన్నామా అని ఇంతమంది పోయినాము, ఇద్దరే ఉండే. ప్రశాంతి టీచర్ కూడా అందరు అప్పటి నుంచి అందరికి హెల్ప్ చేసి మధ్యలో నిల్చొని టీచర్ మంచి పాటిస్తుంది.
స్కూలేరా?
LKG నుంచి నర్సరీ పోతారు.
బ్యాగ్ వెళ్తారు వీళ్ళు.
Newborn kids we are. My name is Sonam.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel
చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు?
Sonam Talkies. అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
స్కూల్కి చిన్నపిల్లల్ని తీసుకురాలి.
ఇప్పుడైతే మన సెయింట్ జాన్స్లో ఏమైతుంది? Graduation day.
Graduation day.
అయితే మేము చిన్నపిల్లలు తేనికి పోతున్నాము, తెచ్చి వాళ్ళని అక్కడ తీసుకోవాలి. బోర్డు చూపిస్తాం మీకు. మా బోర్డు అయితే ఇక్కడ డెకరేట్ చేసినాము. చిన్నపిల్లల Saint John's High School for boys and girls. ఇప్పుడైతే చిన్నపిల్లల్ని తీసుకొని పోయేటప్పుడు చూపిస్తాం. ఇంతమంది ఉన్నామా అని ఇంతమంది పోయినాము, ఇద్దరే ఉండే. అంటే ఇప్పుడే ఇంకా టైం కాలే, వీళ్ళిద్దరే వచ్చిర్రు ఫాస్ట్గా.
A CC.
Hi, say hi, say hi, hi.
Hi.
అయితే మా స్కూల్లో మొత్తం మోక్రీజ్లో అయితే డెకరేషన్ స్టార్ట్ చేసేసారు టీచర్స్ అందరు కలిసి. మా ప్రశాంతి టీచర్ కూడా అందరు అప్పటి నుంచి అందరికి హెల్ప్ చేసి ఇప్పుడైతే వచ్చిర్రు.
మన స్కూలేరా?
అడిగిన టీచర్ని తీయాలా అని తీయమన్నారు. ఇప్పుడైతే మొత్తం బెలూన్స్
వచ్చేసి బెలూన్స్ డెకరేషన్ చేసినారు.
డెకరేషన్.
అండ్ ఇక్కడ వచ్చేసి
ఇటు మా టీచర్, ఇటు మా టీచర్ వాళ్ళ కొడుకు.
టీచర్ వాళ్ళ కొడుకు బయట డెకరేషన్ చేసినారు. ఇక
ఇటైతే స్టేజ్ వేసారు, స్టేజ్ వేసి డెకరేషన్ చేస్తున్నాము.
టీచర్ యాడ్ చేసి
మొత్తం డెకరేషన్ అయిపోయినాక చూపిస్తా. రెస్ట్ దొరికిందా మీకు?
ఇప్పుడే.
ఇప్పుడే డెకరేషన్ మొత్తం డెకరేషన్ చేసేసినాము.
ఇంతసేపు డెకరేషన్.
మా సుధాకర్ సార్, మా ప్రశాంతి టీచర్, అందరు టీచర్స్ కలిసి డెకరేషన్ చేసేసారు. మధ్యలో నిల్చొని టీచర్ మంచి పాటిస్తుంది. Wow, super.
మా వాళ్ళు చిన్నపిల్లలు వీళ్ళు. ఇప్పుడే మళ్ళీ ఎల్కేజీ నుంచి నర్సరీకి పోతారు వీళ్ళు.
ఎల్కేజీ నుంచి నర్సరీ పోతారు.
బ్యాగ్ వెళ్తారు వీళ్ళు.
Small kids we are. Small kids. My name is Sonam. Your name? Suhana. This girl shy Swati. చేయిస్తా. First ఈమె పేరు నేను చేయిస్తా చేయిస్తా అని పిలుస్తున్నా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మా ప్రశాంతి టీచర్ అయితే వీడియో తీసి పెట్టాలి గ్రూప్లో, అందుకు అన్ని వీడియో తీస్తారు. Photographer, school photographer. Teacher, good morning teacher.
Good morning.
Good morning. How are you?
మా టీచర్ కూడా చూడండి ఎంత పని చేస్తారు స్కూల్లో, చాలా హెల్ప్ చేస్తారు స్కూల్ అందరు టీచర్స్, మంచిగా చూసుకుంటారు అందరినీ. మా స్కూల్లో అన్ని ఎంజాయ్మెంట్ ఉంటాయి కదా.
ఆడపిల్ల రెడీ.
That is dress.
Like this.
మా ఉమా టీచర్ అయితే ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు, గ్యాప్ లేకుండా, నాన్ స్టాప్. అప్పటి నుంచి మా టీచరే తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. మీకు ఆయాసం రాదా టీచర్ ఇంత పని చేస్తారు?
అస్సలు రాదు.
హ్యాపీ ఫీల్ అవుతారు
అంతే.
చిటికలే.
మన స్కూల్ అని అన్ని చేసేస్తారు టీచర్.
ఫోటోగ్రాఫర్.
ఏయ్ ఇటు చూడు.
Photographer.
Smile.
You won't show.
అరే only one member, one one. జర ఇటు రా. ఏయ్
You be here.
ఇవన్నీ స్పెట్స్ అది పెడతాం.
ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ స్పెట్స్ తయారు చేసింది మా ఉమా టీచర్.
నో నో నో, నేను తయారు చేయలేదు,
నవ్వురా బాబు.
మేఘా మ్యామ్.
జస్ట్ నేను ఇక్కడ పెడుతున్నా అంతే.
దా. మిస్ చేస్తారా వాళ్ళకి? మిస్ కాదు, మనం అంటే మిస్ చేస్తాం కానీ వాళ్ళు
నువ్వు సూపర్ రా.
ఒకటి ఇయ్యి.
ఇది గర్ల్స్ కి,
ఇది బాయ్స్. ఇది ఇట్లా పట్టుకో. ఏది రైట్ హ్యాండ్ ఏది?
ఓయ్ తీయకు.
Don't use this. ఇట్లా ఒకటి
అట్లా పెట్టుకో.
సో టీచర్ ఏ క్లాస్ అయిపోయింది, ఏ క్లాస్ పోతారు?
ఏమో రా, వీళ్ళు క్లాస్ తెలియదు.
Which class are you?
LKG.
LKG. What's your name?
Give that. Give that Swathi, give that.
Your name?
ఏమైందిరా?
Sir కూడా వచ్చేసారు.
Good morning sir.
Good morning, good morning.
ఇప్పుడు అయితే డెకరేషన్స్ అన్నీ చేసేసినాం సార్ మీకు హెల్ప్ఫుల్గా.
సో వీరు ఇవాళ గ్రాడ్యుయేషన్ డే ఉంది స్కూల్లో, నర్సరీ ఎల్కేజీ యూకేజీకి. So nursery LKG UKG graduation day కోసం మన 9th class students అందరు కూడా, ఎందుకంటే 10th వాళ్ళు ఎగ్జామ్ రాసి వెళ్ళిపోయారు. సో వీళ్ళు అప్కమింగ్ 10th class students కాబట్టి టీచర్లకు అందరికి కూడా వాళ్ళు గ్రాడ్యుయేషన్ డేలో హెల్ప్ చేస్తున్నారు. So especially all the 9th class girls and boys అందరు కూడా. So A 9th class girls and boys ఒకసారి రండి. సో వీళ్ళందరూ కూడా ఇవాళ హెల్ప్ చేయడానికి వచ్చారు. All came today for helping the students. So వీళ్ళు ఎందుకు వచ్చారు అందరూ కూడా? To help the teachers and స్టూడెంట్సా? So ఇవాళ యాక్చువల్లీ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాక కూడా ఇవాళ స్కూల్కి వచ్చారు కేవలము ఈ గ్రాడ్యుయేషన్ డే అలాగే టీచర్లకు అందరికి కూడా హెల్ప్ చేసుకొని, ఎందుకంటే స్కూల్లో ప్రతి రెస్పాన్సిబిలిటీ పిల్లలు తీసుకోవాలి, అప్పుడే పరిపూర్ణత వస్తుంది. సో వీళ్ళు అప్కమింగ్ 10th class students కాబట్టి అందరు కూడా కలిసిమెలిసి వర్క్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. సో ఇప్పుడు కొంతసేపు అయినాక గ్రాడ్యుయేషన్ డే స్టార్ట్ అవుతుంది.
Yes sir, thank you sir.
Thank you.
Call our principal ma'am to speak a few words on this occasion. A very good morning to all the parents of St. John's and Sri Saraswati High School. Actually, మన program 10 o'clock, because of the parents only చాలా డిలే చేయడం జరిగింది. ఇంకా more than half of the parents didn't turn up. 10 o'clock అని చెప్పి మెన్షన్ చేసిన తర్వాత కూడా ఇంకా కూడా more number of parents are not there in this meeting. So firstly, I would like to congratulate all the students of nursery, LKG, UKG for this academic year, for the completion successfully. And I also personally would like to congratulate all the parents with the due respect. మేము ప్రతిదీ చెప్పిందల్లా ఫాలో అయ్యేసి ప్రతి మీటింగ్ కానీ ప్రతి అకేషన్స్కి కానీ మేము ఏ విధంగా చెప్తున్నామో ఆ విధంగా మీరు మంచిగా కోఆపరేట్ చేసేసి పిల్లల్ని కూడా అదే విధంగా కోపప్ చేశారు. The same thing, I'm requesting all the parents to please do continue the same thing in future academic years also. So we're not going to break your trust. So మమ్మల్ని నమ్మి మా స్కూల్లో మీ పిల్లల్ని వేసినందుకు we're totally thankful from the bottom of our heart. And చాలా వేడిగా ఉంది, మనం ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా తొందర తొందర వైండప్ చేసేద్దాము. సో మనకి ఇవాళతోటి ఈ academic year 24-25 has come to an end for nursery, LKG and UKG, and June 1కి మనకి స్కూల్ రీఓపెన్ అవుతుంది. But my humble request to all the parents is, దయచేసి పిల్లల్ని మాత్రం రోడ్డు పైన వదలమాకండి.
చాలా క్రిటికల్గా నడుస్తూ ఉంది మొత్తం సొసైటీలో. అన్నీ పొద్దున్న లేస్తే చెడు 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 వినడమే జరుగుతూ ఉంది. భేద భావకాలు ఏమీ లేకుండా చూస్తున్నాడు. కాబట్టి మన పిల్లలు మనమే జాగ్రత్తగా మనము చూసుకునేటట్లు మీరు చూసుకోండి. దయచేసి ఎంత బిజీగా ఉన్నా, ఇంట్లో పనులు ఉన్నా కూడా మీరు మాత్రము ఒక కన్ను మీ పిల్లల పైన వేసి ఉంచండి. ఎందుకు చెప్తున్నానంటే నిన్న నైట్ నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత జస్ట్ 2 సెకండ్స్లో ఇంటి ముందే ఒక అమ్మాయి తల కిందికి వేసుకొని, she so pretty, ఒక 2.5 years అమ్మాయి అనుకుంటా, ముస్లిం అమ్మాయి తల కిందికి వేసుకొని వెళ్ళిపోతూనే ఉంది.
వీడియోనా?
ఎంత ముద్దుగుందంటే అంత ముద్దుగా ఉంది. బండి ముందుకు వచ్చే వరకు క్యా గుడియా దేక్కి చల్ రే అనేసి అన్నాను. అమ్మాయికి అసలు ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి కింద దిగేసి పిలిచి క్యా హువా రే బాబా గర్కు జాओ అకేలి కిదర్ గుమ్రే అనేసి అంటే అర్థం కావట్లేదు అమ్మాయికి. మమ్మీ అంటది, బారిష్ గిర్రా అంటది, భాయ్ ఆరా అంటది, మమ్మీ కా నామ్ క్యా హై అంటే నై మాలూమ్. దగ్గర దగ్గర 45 minutes 1 hour మళ్ళీ నేను మా పక్కనింటి వాళ్ళు తీసుకొని అమ్మాయిని గర్భతావు గర్భతావు అని చెప్పేసి నిన్న నైట్ జరిగిన సంఘటన. గర్భతావు అంటే అమ్మాయి మొత్తం మస్జిద్ అంతా తిరిగి, కౌసర్ మస్జిద్ అంతా తిరిగింది, కానీ అమ్మాయి మాత్రం ఇల్లు చూపించలేదు. మళ్ళీ మా స్పాట్కి ఎవరైతే పక్కన ఇంటి ఆయన ఉన్నారో తీసుకుని వచ్చి, మేడం బచ్చి భటక్ గయి నై మాలూమ్, అపన్ ఏక్ కామ్ కరెంగే మస్జిద్ మే ఎలాన్ కరాయింగే అనేసి అన్నారు. సో బై the time మేమంతా మొత్తం అక్కడ ఉన్న చుట్టుప్రక్కల సొసైటీ మెంబర్స్ అంతా గూడు ఇచ్చేసి మాట్లాడుతూ ఉంటే ఇమీడియట్గా ఒక అమ్మాయి వెళ్తూ వెళ్తూ అయ్యో మై ఏ బచ్చీకు పెచాంతి అని చెప్పేసి మై బతాతి అంటే కొంతమంది పెద్దవాళ్ళని తీసుకొని వెళ్ళి, ఎందుకంటే అమ్మాయి కూడా తెలుసో తెలియదు అని చెప్పేసి తీసుకొని వెళ్ళి చూస్తే వాళ్ళ ఇంట్లో దగ్గర దగ్గర 40 to 50 members ఉన్నారంట. సమ్ స్మాల్ ఫంక్షన్ గ్యాదరింగ్ అవుతుందంట. They are busy eating enjoying themselves. కానీ ఒక్కరు కూడా ఆ అమ్మాయి లేదు అని కూడా మేం అంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుని వెళ్ళి చూపించేంత వరకు కూడా అయ్యో బచ్చి నెయ్యి అని చెప్పేసి కూడా తెలియలేదు. నిన్న రాత్రి జరిగింది. కాబట్టి దయచేసి కొంచెం మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనమ్మా? ఎండలు బాగున్నాయి, దయచేసి బయట కూడా తిరగనివ్వద్దు. చూసింది కదా మనమే తట్టుకోలేకపోతున్నాం. చిన్న ప్రాణాలు ఎక్కువ శాతం give them water, lime water చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడా మీ పిల్లలు కాదు, ఇప్పుడు మా పిల్లలు వాళ్ళు 10th అయ్యేంత వరకు మీరు మీ డ్యూటీ ఎంత ఉందో అంతే చేయండి, మిగతా అంతా మా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే జూన్ వచ్చేంత వరకు మళ్ళీ మా పిల్లలు మాకు యాక్టివ్గా తందురుస్తుగా కనపడాలి. కాబట్టి కొంచెం మంచిగా నల్లబడనీయకుండా శుభ్రంగా తెల్ల తెల్లగా బుగ్గలు బుగ్గలు లడ్డులాగా వచ్చేలాగా చూడండి మాకు జూన్ 1లో. ఓకేనా? Thank you. నేను ఇంకెక్కువ ఏం మాట్లాడను, కూర్చోలేకపోతున్నాం. Thank you, thank you very much.
So అందరికీ కూడా very happy graduation day to the parents of Saint John's High School, nursery, LKG, UKG. So మీ పిల్లలు ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ అకాడమిక్ వెళ్తారు, అంటే నెక్స్ట్ క్లాస్కి వెళ్తారు. సో దానికంటే ముందు 1 ఇయర్ అయిపోయింది. ఇప్పుడు మీకు దాదాపుగా 40-45 డేస్ హాలిడేస్ ఉంటాయి. అంటే ఏప్రిల్ 15th 17 అంటే 45 డేస్ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. సో శత్రువులు లేకపోతే మంచోళ్ళు చెడ్డోళ్ళు మన మధ్యలోనే ఉంటారు, చెప్పే బాధ్యత మాది. రీసెంట్గా సొసైటీ ఏంటంటే ఈ ఫోన్లు వచ్చిన తర్వాత, ఈ ఫోన్లో ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ आने के बाद जो कुछ होना वो बहुत जल्दी बच्चों के हाथ में आ रहा. సో మీరు పిల్లలకి ఫోన్లు ఇచ్చి, నేను ఈవెన్ నర్సరీ ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా చెప్తున్నాను, మీరు ఫోన్లు ఇచ్చేటప్పుడు పిల్లలకి వాళ్ళు ఏం చూస్తున్నారు.
మళ్ళా last.
Now I call upon Alina Jahan, first in class, give her a very big hand from UKG. Next I call upon Milan Unnisa, second in class, give her a very big hand. So your children, आपके बच्चे एक साल का पढ़ाई कंप्लीट हो गया, अभी आगे बढ़ते हैं next class. So all the photos, ఒక్క నిమిషం సైలెన్స్, ఒక్కసారి సైలెన్స్, ఒక్కసారి. ఆల్ the students, మీ అందరి ఫొటోస్ మేము గ్రూప్లో పెడతాం, టెన్షన్ పడకండి, గ్రూప్లో నుంచి తీసుకోండి ఫొటోస్. ఇంకోటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, జూన్ 1కి స్కూల్ రీఓపెన్. ఈ 40 days 45 days పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీకు పెద్ద టాస్క్, ఎందుకంటే 8 అవర్స్ మా దగ్గర ఉంటారు, మీ పనులు చేసుకుంటారు అన్నీ కూడా. రేపటి నుంచి వాళ్ళ పనులు మీరు చేయాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. Happy holidays to all the students, enjoy your holidays, ఓకేనా? Thank you, thank you very much. Have a nice day, have a nice academic year and all the best for the next academic year. Thank you.
అమ్మ, మా పిల్లల్ని మీకు అందరికి అప్పచెప్తున్నాము. దయచేసి జూన్ 1 కూడా మా పిల్లల్ని మాకు అంతే జాగ్రత్తగా అప్పచెప్పండి. మీ పిల్లలు కాదు, మా పిల్లలు వాళ్ళు.
Here all of you see. Smile. Smile. Just smile. See here, all of you. Smile. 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 Yes, ma'am.
ఓకేనా?
Yes, ma'am. Done.
So now only the graduation day is completed and all the parents are going out. Are you happy? Yes, happy. Yes. Parents are all going and all are enjoying.
మా St.John's High School అయితే అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి. వారాసిగూడలో ఉంటుంది. అయితే మీకు ఎవరికన్నా అడ్మిషన్స్ కావాలంటే మా స్కూల్కి రావచ్చు. మా స్కూల్లో అయితే చాలా మంచి మంచి టీచర్స్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే లెసన్స్ అన్నీ. మీరు ఒకవేళ స్కూల్ ఎక్కడైనా ఎత్తుకుతూ ఉన్నట్టయితే మా St.John's High Schoolకి అయితే రావచ్చు.
ఖతం, బాయ్ బాయ్, టాటా.